Hi friends, welcome back to our channel. గృహప్రవేశం తర్వాత మళ్ళీ ఇంటి పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. సో ఇంకా ఈరోజు ఇప్పుడు మీరు చూస్తున్న vlog వచ్చి సండే రోజు vlog. నాకైతే కొంచెం వీడియోస్ అప్లోడ్ చేయడానికి అంటే వాయిస్ ఇవ్వడానికి ఇబ్బందిగా ఉంది. ఇంటి దగ్గర పనిచేస్తున్నారు కాబట్టి బాగా డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా ఉండడంతో కాస్తంత వాయిస్ ఇవ్వడానికి ఇబ్బందిగా ఉండి వీడియోస్ అనేవి కాస్తంత పెండింగ్ అవుతున్నాయి. సో ఇంకా ఇది సండే రోజు మార్నింగే ఇలా ఇసుక అనేది వచ్చింది. మేము మొత్తం హౌస్ స్టార్టింగ్ అప్పటి నుంచి కూడా ఇలా ఎద్దుల బండితో ఇసుక అనేది వేయించుకుంటున్నాము. ఈరోజు అయితే tiles వేయడానికి కూడా వచ్చారనమాట. మాకైతే tiles పెండింగ్ అనేది ఉండిపోయింది. అంటే హోమం అది ఉంది కదా అని స్టార్టింగ్లో ఇలా హాల్లో వాల్స్కి కానీ కింద ఫ్లోర్కి కానీ tiles అనేవి వేయించలేదు. కిచెన్, పూజ రూమ్ ఇవన్నీ కూడా tiles వేయించాలి. సో ఇంక ఈ tiles వేయించాలి కాబట్టి ఈరోజు అయితే కుదిరింది. అంటే చాలా రోజులైంది tiles తీసుకొచ్చి, అప్పుడే వన్ వీక్ పైన అయిపోతుంది. కాకపోతే వేసేవాళ్ళు రాలేదు. సో tiles వేస్తూ ఉండగా ఇంకా వంట కూడా ప్రిపేర్ చేయాలి కాబట్టి వంట అయితే స్టార్ట్ చేసేసాను. అంటే tiles వేయడానికి మార్నింగ్ వచ్చి వాళ్ళు స్టార్ట్ చేసుకుంటున్నారు. ఈలోపు ఒక వన్ అవర్లో చకచక వంట ఫినిష్ చేసేద్దామని వంట అయితే చేస్తున్నాను. ఈరోజు ఎలాగో సండే కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే నేను biryani చేస్తున్నాను. తర్వాత chicken curry ప్రిపేర్ చేస్తాను అనమాట. అంటే కొంచెం గ్రేవీ లాగా chicken curry చేద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగే tiles వేయడానికి చాలా ఇబ్బంది, తర్వాత వంట చేయడానికైతే వాళ్ళు వచ్చి మొత్తం అన్నీ కూడా సెట్ సెటప్ చేసుకునేసరికి నేనైతే మొత్తం వంట అనేది ఒక వన్ అవర్లోనే ఫినిష్ చేసేసాను. సో నార్మల్గా ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి సండే బిర్యానీయే ప్రిపేర్ చేస్తున్నాను. సో మామూలుగా ఇంతకుముందు కూడా ఎక్కువగా సండే అంటే పిల్లలు డెఫినెట్గా బిర్యానీయే చేయమంటారు వాళ్ళు. అంటే ఫిష్ కానీ మటన్ కానీ చాలా తక్కువగా తింటారనమాట. చికెన్ ఒకటే ఇష్టంగా తింటారు. సో చికెన్ biryani ప్రిపేర్ చేయమని అడుగుతూ ఉంటారు. ఎప్పుడైతే నేను కుక్కర్లో చికెన్ biryani చేస్తాకే ఇష్టపడతాను. అదైతే చాలా అంటే చాలా టేస్టీగా చక్కగా మనం మళ్ళీ ప్రత్యేకించి గ్రేవీ ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేకుండా చేసి పెడుతూ ఉంటాను. చాలా బాగా ఇష్టంగా తినేస్తారు. సో లాస్ట్ వీకే చేశాను చికెన్ biryani అనేది కుక్కర్లో. ఇంకా ఇప్పుడైతే నార్మల్ biryani కుక్కర్లోనే నార్మల్ biryani చేస్తున్నాను అనమాట. అంటే దీన్ని biryani అనే కంటే బగారా రైస్ అంటే బాగుంటుంది. టేస్ట్ అయితే కొంచెం అలానే ఉంటుంది. నార్మల్గా ముందుగా కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. తర్వాత వచ్చి అంటే ఆయిల్ నెయ్యి రెండు వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ ఒకటి వేసుకున్నాను. biryani దినుసులు అవి వేసేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొన్ని జీడిపప్పులు, పచ్చి బఠానీ ఇవన్నీ వేసుకున్న తర్వాత సరిపడా వాటర్ వేసేసుకుని ఉప్పు వేసుకుంటున్నాను. సో ఉప్పు వేసుకుని ఇందులో కొద్దిగా పుదీనా, కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు మూడింటిని కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుంటే చక్కగా కాసేపటికి మరిగిపోతుంది. వాటర్ కూడా ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే గ్లాసున్నర వాటర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇంకా కాసేపటికైతే రైస్ కూడా పెట్టేసాను పక్కనే, కొంచెం రైస్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్గా అయితే రైస్ అంత అవసరం ఉండదు, కాకపోతే నేను కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఒకవేళ కావాలి అంటే పిల్లలు కొంచెం రైస్ వేసుకుని కర్రీ కూడా వేసుకుని తింటారని చేస్తున్నాను. ఎక్కువైతే నైంటీ నైన్ పర్సెంట్ అయితే బిర్యానీయే తింటారు. సో ఇంకా రైస్ కూడా కొద్దిగా పెట్టేసాను, రైస్ రెడీ అయిపోయింది. ఇంకా biryani ఫేవరెట్ వీడు, అందుకే biryani ఎక్కడైతే రెడీ చేస్తామో అక్కడే కూర్చొని ఉంటాడనమాట. biryani పూర్తి అయ్యే వరకు కూడా చింటూ అయితే అక్కడే ఉన్నాడు. సో ఇంకా నెక్స్ట్ వచ్చి ఆల్రెడీ వాటర్ వేసుకున్నాను కదా బిర్యానీకి, వాటర్ బాగా మరుగుతుంది. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి కొంచెం biryani మసాలా అనేది యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇంట్లో కనీసం అంటే కొన్ని ఐటమ్స్ లేకపోయినా బిర్యానీకి సంబంధించినవి ఇలా కొంచెం biryani మసాలా అనేది వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంట్లో ప్రస్తుతానికి అన్నీ ఉన్నాయి, అన్నీ యాడ్ చేశాను. తర్వాత biryani మసాలా కూడా వేసాను. సో మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత వాటర్ ఆల్రెడీ మరిగిపోతుంది కాబట్టి రైస్ మొత్తాన్ని కూడా వేసేసుకుంటున్నాను. నేను ఇలా వాయిస్ ఇచ్చేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, ఏమీ అనుకోకండి. అంటే నేను బెడ్రూమ్లో ఉండి వాయిస్ అనేది ఇస్తున్నాను, పక్కనే హాల్లో వర్క్ అనేది జరుగుతుంది, అందుకే కాస్తంత డిస్టర్బెన్స్ అనేది వస్తుంది. ఇంకా నేను అంటే డైలీ ఇలానే అయిపోతుంది. త్రీ డేస్ నుంచి వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, ఎడిటింగ్ అయిపోయింది కానీ వాయిస్ ఇవ్వడానికి అయితే కుదరట్లేదు. సో ఇంకా ఈరోజు ఎలా అయినా సరే వాయిస్ ఇచ్చి వీడియోని అప్లోడ్ చేద్దామని నిర్ణయించుకున్నాను. అందుకే అక్కడక్కడ కాస్తంత డిస్టర్బెన్స్ వస్తుంది, ఏమీ అనుకోకండి. సో ఇంకా బిర్యానీకి అయితే వాటర్ వేసేసుకుని తర్వాత వాటర్ మరిగిపోయిన తర్వాత కొంచెం biryani మసాలా యాడ్ చేసుకున్నాను. తర్వాత రైస్ వేసేసుకున్నాను. ఫైనల్గా మళ్ళీ కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడింటిని కూడా వేసేసుకున్నాను. నేను biryani చేసేటప్పుడు కరివేపాకును కూడా కాస్తంత ఎక్కువగానే యూజ్ చేస్తానండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదని. సో biryani అయిపోయిన తర్వాత ఇంకా chicken curry కూడా రెడీ అయిపోయింది. ఫైనల్గా ఇందులో కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. సో కొంచెం గ్రేవీ లాగా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇలా అయితే దించేయాలనుకుంటున్నాను. ఇది కాస్తంత ఇలా దగ్గర పడిన తర్వాత ఇలా కొత్తిమీర, కరివేపాకు వేసుకుని కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటున్నాను. బిర్యానీలోకి ప్రిపేర్ చేసుకునేటప్పుడు చికెన్ గ్రేవీ కర్రీని ఇలా కొంచెం నిమ్మరసాన్ని వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మన ఛానల్లో అయితే biryani కానీ లేదు అంటే ఇలా చికెన్ కర్రీస్ కానీ చాలా రకాల వీడియోస్ చూపించాను. ఈ మధ్య అయితే vlogs పెడుతున్నాను కానీ సో ఇంతకుముందు చాలా వీడియోస్లో నేను ఇలా చూపించాను మీకు. సో ఇక్కడైతే chicken curry రెడీ అయిపోయింది. ఫైనల్గా నేను ఎగ్స్ కూడా ఉడికించేసాను. ఎగ్స్ అయితే పిల్లలు అస్సలు తినరు, అంటే నిత్య నేను అసలు తినము.
చింటూ ఎప్పుడైనా ఒక్కొక్కసారి తింటాడు, మా హస్బెండ్ అయితే తింటారు. సో ఎగ్స్ కూడా ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఆల్రెడీ tiles వేయడానికి అయితే రెడీ అయిపోతున్నారు. ఇప్పటివరకు అన్నీ రెడీ చేసుకున్నారు, వాళ్ళు తెచ్చుకున్న మిషన్స్ అవి తీసుకున్నారు. సో ఇంకా ఇప్పుడైతే tiles వేయడానికి రెడీ చేస్తున్నారు. మా హస్బెండ్ అయితే హోమం చేసిన ఇటుకలు ఉంటాయి కదా, ఆ ఇటుకలు ఎక్కడ పడితే అక్కడ వేసేయకూడదు. అవి అయితే ప్రస్తుతానికి మేము tiles వేసిన తర్వాత తీద్దా వేసేటప్పుడు తీద్దామని పక్కన రూమ్లోనే హాల్లో ఉంచేసాము. సో అవన్నీ కూడా ఒక సైడ్కి పెట్టుకుంటున్నాము. బయట వాల్ కట్టేటప్పుడు అంటే ప్రహరీ వాల్ కడతారు కదా, అప్పుడు అందులో పెట్టి కట్టేసుకోమన్నారు పంతులు గారు చెప్పారనమాట. సో అవన్నీ కూడా అన్నింటిలోనూ కలిపేయకుండా ప్రత్యేకంగా ఒక చోట పెట్టుకుని ఉంచుకుంటున్నాము. ఇంకా ఇక్కడైతే ఫైనల్గా tiles వేయడానికి అయితే వచ్చారనమాట సండే. అప్పటికి మేము వన్ వీక్ నుంచి కూడా వాళ్ళని పిలుస్తున్నాము. చాలా టైం మాకు లేట్ అయిపోతుంది, కొంచెం tiles వేసేయండి అని. ఇంతకుముందు కిచెన్లో, పూజ రూమ్లో, బెడ్రూమ్లో tiles వేసే వాళ్ళకి ఇది కూడా చెప్పామన్నమాట. సో వాళ్ళు కాకుండా వాళ్ళే వేరే వాళ్ళని పంపించారు. సో వేరే వేరే వాళ్ళైతే వచ్చి వేస్తున్నారనమాట ఈరోజు. సో అంతకుముందు వేసిన వాళ్ళకంటే వీళ్ళైతే కొంచెం బెటర్ అనే చెప్పాలి. ఎందుకంటే కొంచెం మెటీరియల్ అనేది వేస్ట్ చేయకుండా చాలా అంటే చాలా చక్కగా వర్క్ అనేది ఫినిష్ చేస్తున్నారు. సో అంటే ఆల్రెడీ నేను వీడియో తీసినప్పుడు కాకుండా టూ డేస్ అయిపోతుంది వీడియో తీసి కాబట్టి చెప్తున్నాను. మెటీరియల్ అనేది అంతగా వేస్ట్ చేయలేదన్నమాట. చిన్న చిన్న పీసెస్ ఉన్నా కానీ వాటిని ఎక్కడ యూజ్ చేయాలో అక్కడ యూజ్ చేసుకుంటున్నారు. ఇంతకుముందు వచ్చిన వాళ్ళు మాత్రం మెటీరియల్ అనేది చాలా వేస్ట్ చేసేస్తారు. సో మనం చాలా మనీ పెట్టి వాటిని తీసుకొస్తాం కదా, మనకి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. అవి పెద్ద పెద్ద పీసెస్ని బయటికి పడేస్తుంటే అయ్యో చాలా మెటీరియల్ వేస్ట్ అయిపోయింది అనిపించింది మాకైతే. ఇంకా ఇక్కడైతే వాల్స్కి వేయడం స్టార్ట్ చేసేసారు. వాల్స్కి కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించి అయితే మేము వేయించుకోవడం జరిగిందండి. చాలామంది వాల్స్కి వేస్తే ఊడిపోతాయి, కొన్ని రోజులకి ఒక టైల్ ఊడినా సరే మళ్ళీ మొత్తం అన్నీ పాడైపోతాయి అని కొంతమంది, సో అలా చాలామంది అన్నారు. ఇది డైరెక్ట్ సిమెంట్తో కాకుండా లాటిగ్రేట్ సిమెంట్ అనేది ఉంటుందంట. అది ఒక చిన్న ప్యాకెట్ వస్తుంది, ట్వంటీ ఫైవ్ కేజీస్ ప్యాకెట్ అది. సో అందులో నార్మల్ సిమెంట్ రెండింటిని మిక్స్ చేసి ఇలాగా వీళ్ళు కలిపి పెడుతున్నారు. అది డెఫినెట్గా వాల్స్కి వేసేటప్పుడు అది కలిపి పెట్టడం వల్ల వాల్స్ అనేవి అంటే వాల్స్ నుంచి టైల్ అనేవి ఊడిపోవడం అలాంటివి జరగదు, స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పారనమాట. సో ఇక్కడ మేము వచ్చి వైట్లోనే తీసుకున్నాము వాల్స్కి కూడాను. ఇంకా మొత్తం వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఎప్పుడైనా మొత్తం అంటే హోమ్ టూర్ చేస్తాం కదా, అలాంటప్పుడు చూపిస్తాను. లేదు అంటే ఇప్పుడు vlogs లో మనకి నార్మల్గా కనిపిస్తూనే ఉంటుంది, అంత డీటెయిల్గా ఏమీ చెప్పట్లేదు. కానీ ఇలా వైట్ మీద లైట్ గోల్డ్ కలర్ అనమాట. గోల్డ్ కలర్ కూడా డార్క్గా ఏమీ కనిపించదు, కాస్తంత లైట్గా కనిపిస్తుంది. ఇలాంటిదే ఫ్లోర్కి కూడా వేస్తున్నాము. కాకపోతే గోల్డ్ కలర్ అనేది వాల్కి వచ్చేలాగా ఇలా, అంటే లైట్గా వాల్కి గోల్డ్ కలర్ అనేది సెంటర్లో మీకు కనిపిస్తుంది చూడండి. సేమ్ ఇదే మోడల్లో వా ఫ్లోర్కి కూడా తీసుకున్నాం అనమాట. ఫ్లోర్కి కూడా కాస్తంత గ్రే కలర్ కనిపిస్తుంది, అదొకటి డిఫరెన్స్ ఉంటుంది. కానీ మొత్తం కూడా వైట్లోనే ఎక్కువ తీసుకున్నాము. రకరకాల కలర్స్ వేసినా సరే కొన్ని రోజులకి విసుగొచ్చేస్తాయి. సో ఇలా మనం లైట్ కలర్ వేసుకున్నామంటే రూమ్ మొత్తం కూడా చక్కగా వెంటిలేషన్ ఉండడం ఉండడమే కాకుండా వెంటిలేషన్తో పాటుగా ఇంటికి కూడా మంచిది లైట్ కలర్ అనేది. సో అందుకే ఇంకా వైట్ కలర్ని చూస్ చేసుకోవడం జరిగింది. సో ఇది మాత్రం చాలా టెన్షన్ పడ్డాం, అసలు వేసుకోవాలా వద్దా అనేవి. సో మేము వేసుకునేటప్పుడు చా వాళ్ళని కూడా అడిగామన్నమాట, పర్వాలేదు కదా బాగానే ఉంటుందా అని అడిగితే చాలామందికి వేస్తున్నామండి, ఇప్పుడైతే ఇవి ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్పారు. సో ఇంకా ఫైనల్గా ఇలా వాల్స్కి అయితే tiles అయితే ఫిక్స్ చేసేస్తున్నారు. ఫ్లోర్కి వేసేదానికంటే వాల్స్కి వేయడానికి కాస్తంత టైం ఎక్కువ పడుతుంది. దీనికి ప్రాసెస్ అనేది కాస్తంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి టైం అనేది ఎక్కువగా పడుతుంది. సో సండే రోజు మార్నింగ్ స్టార్ట్ చేశారు, ఇంకా evening night eight o'clock వరకు చేస్తూనే ఉన్నారనమాట వర్క్. ఇంకా నెక్స్ట్ వచ్చి టీవీ యూనిట్ కూడా ఇలాగా ప్లాన్ చేసాము. టీవీ యూనిట్ చాలామంది ఇప్పుడు టైల్స్తోనే వేసుకుంటున్నారు కాబట్టి ఇంకా నాకు ఇలా అయితే బాగుండు అనిపించింది. ఇంకా ఫినిష్ అవ్వలేదు కాబట్టి అప్పుడే అర్థం కాదు. ఇంకా ఇందులో కూడా కొంచెం వుడ్ వర్క్ అనేది పెట్టాలి. సో ఇంకా సండే రోజు నైట్ అయితే మా ఊరి శివాలయం దగ్గరికి వెళ్తున్నాం అనమాట. శివాలయం దగ్గర శివ కళ్యాణం జరుగుతుంది. ఈ రోజు మా ఊరి శివుడి బర్త్డే అనమాట. సో కాబట్టి ఇంకా ఆ రోజు నైట్ గుడికి వెళ్తున్నాము, కళ్యాణం జరుగుతుంది. అప్పటికి ఇంకా వర్క్ అనేది జరుగుతుంది. మా హస్బెండ్ ఉన్నారు, నేను పిల్లలు ఇద్దరిని తీసుకుని మొత్తం మా వీధిలో వాళ్ళమందరం వెళ్తున్నాం అనమాట. ఇక్కడ శివాలయం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా చాలా అంటే చాలా మంచిగా పూజలు అవి జరుగుతున్నాయి. చాలా బాగుంటుంది శివాలయం దగ్గర. నేను ఇక్కడ లేను కాబట్టి వెళ్ళడానికి కుదిరేది కాదు. సో ఇంక ఇక్కడికి వచ్చేసాం కాబట్టి ఎప్పుడైనా సరే చక్కగా ఇక్కడికి గుడి దగ్గరికి వెళ్ళొచ్చు. మేము గుడి దగ్గరికి వెళ్ళేసరికి కళ్యాణం అనేది స్టార్ట్ చేశారనమాట. మేము కాసేపు కూర్చుని అక్కడ ప్రసాదం అది తీసుకుని వచ్చేసాము. సో సండే రోజు vlog అయితే ఇలా జరిగింది. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు thanks for watching.
ఎన్నో మనం ఏదైనా శుభకార్యం చేస్తే ఒక ముత్తైదుని ఎదురు రమ్మంటాం, శుభ శకునం చూసుకుని బయలుదేరుతాం. ఆ విధంగా స్వామివారి కళ్యాణంలో సాకున మంత్రాన్ని పఠించడం ద్వారా పీట మీద కూర్చున్న దంపతులకి చెప్తున్నారు శాస్త్రంలో. అధకూర్మ శిలాదీనాం క్షీరోద శత విగ్రహం మౌలోబీజాంకురాకారం అన్నట్లుగా ఉందట. అటు ఏడు ఇటు ఏడు లోకాలు పద్నాలుగు లోకాలు ఎంతైతే ఉంటాయో అంత ఎత్తు ఉన్నటువంటి సింహాసనాన్ని వేసినట్లుగా భావిస్తూ, వజ్ర వైడూర్యాలతో పొదిగినటువంటి సింహాసనాన్ని వేసినట్లుగా భావిస్తూ ఆ సింహాసనం మీద స్వామివారిని కూర్చోబెట్టారటండి. ఆ సింహాసనానికి నాలుగు కాళ్ళు ఉన్నాయి. ఆ నాలుగు కాళ్ళు ఏమిటయ్యా అంటే ధర్మ, జ్ఞాన, వైరాగ్య, ఐశ్వర్యం నాలుగు కాళ్ళు. అదేవిధంగా యుగాలు కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం.